అండి దోశ చేస్తున్నాను. 5 రకాల పప్పులు అండి ఇవి. ఇది పెసరపప్పులో 2 రకాలన్నమాట. ఇది చాయ్ పెసరపప్పు పొట్టు లేకుండా, ఒకటేమో పొట్టు ఉంది, ఒకటేమో కందిపప్పు, ఒకటేమో మినపగుళ్ళు, కొన్ని రాగులు అన్నమాట. అన్నీ ఒక్కొక్క కప్పు పోసాను. ఇవన్నీ ఇప్పుడు వాటర్ పోసేసి నానపెట్టేస్తున్నాను. ఇవన్నీ చక్కగా 4 గంటల సేపు నానబెట్టుకోవాలండి. 4 గంటలు నానితే చక్కగా మిక్సీ జార్లో చక్కగా నలుగుతాయి అన్నమాట. దోశలు కూడా చక్కగా బాగా వస్తాయి. అలా నానబెట్టడం వలన 4 గంటల సేపు నానబెట్టేస్తున్నాను. ఇది ఫస్టే శుభ్రంగా కడిగేస్తున్నానండి. చక్కగా రుద్దేసి కడిగేసి ఒక పక్కన పెడతాను. ఇవన్నీ నానిపోయాయి. నానిపోయిన తర్వాత ఇలాగ మిక్సీలో వేస్తున్నాను అనమాట. మిక్సీ జార్లో వేసి ఇవన్నీ 2 సార్లుగా వచ్చాయి వేయడానికి. 2 సార్లుగా పిండి పట్టేసి ఒక బౌల్లో పోసేస్తాను. ఈరోజు 2 రకాల చట్నీలు కూడా చేస్తున్నాను అనమాట. పల్లీల చట్నీ, అలాగే ఎర్రకారం చట్నీ అంటారు కదా, దోశ మీద వేయడానికి ఎర్రకారం అనమాట. ఇవి ఎండుమిరకాయలు అనమాట. 15 ఎండుమిరకాయలు ఉంటాయి. ఇవి హాట్ వాటర్ పోసి నానబెట్టేస్తున్నాను. అలాగే 2 టమాటాలు పచ్చివే తీసుకుంటున్నానండి, ఫ్రై చేయట్లేదు. పచ్చివి తీసేసుకొని, ఎందుకంటే దోశ మీద స్ప్రెడ్ చేయడానికే కాబట్టి, అంటే తింటే తినొచ్చు, అలా కూడా దోశలో కూడా వేసుకొని తినొచ్చు, అలా కూడా తినొచ్చు అనమాట. అలా 2 రకాల చట్నీలు అయితే రెడీ చేస్తున్నాను. ఫస్ట్ నేను అవి నానబెట్టేసాను కదా ఎండుమిరకాయలు. ఇప్పుడు ఆ టమాటాలు 2 కట్ చేస్తున్నాను. ఆ 2 టమాటాలు చక్కగా ముక్కలు చేసేసి పక్కన పెడతాను అనమాట. ఇవన్నీ పచ్చివే వేసేసి మిక్సీలో ఆ తర్వాత తాలింపు పెడతాను. ఇవన్నీ ఇలాగ ముక్కలు కోసేస్తున్నాను అనమాట. అలాగే ఈరోజు ఉప్మా కూడా చేస్తున్నాను అనమాట. ఈ దోశలోకి ఉప్మా దోశ. ఈ దోశ మీద ఉప్మా కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఉప్మా రెడీ చేస్తున్నాను. ఇందులో ఏంటంటే చక్కగా మైదా బియ్యం పిండి ఏమీ వేయట్లేదు కాబట్టి కొంచెం మంచిదే అనుకోవచ్చు. ఈ దోశ పిండి కూడా తొందరగా పాడవదండి, 2 రోజులు ఉంటుంది, చక్కగా నిలవ పెట్టుకోవచ్చు. ఇది అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు ఈ పిండితోటి, లేదంటే 1 గంట నానబెట్టుకోవచ్చు కూడా, అలా అయినా పర్వాలేదు. నేనైతే అప్పటికప్పుడే చేసేస్తున్నాను. మీరు ఎక్కువసేపు నానబెట్టుకున్నారనుకోండి పిండి చక్కటి కలరు అన్నీ బాగా వస్తాయన్నమాట. అలా కూడా నానబెట్టుకోవచ్చు. 1 గంట మీకు టైం ఉంటే కనుక నానబెట్టేసుకోండి. ఇందులోనే కొంచెం చింతపండు కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు.
చిన్న బెల్లం ముక్క కూడా యాడ్ చేయాలండి ఇందులో, బాగుంటుంది. చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి. స్వీట్ ఇష్టం లేని వాళ్ళు వేసుకోకండి. ఇదిగో మిక్సీ పట్టి పక్కన పెట్టేశాను. ఇంకా ఉప్మాకి ఒక ఉల్లిపాయ కట్ చేద్దామని ఉల్లిపాయ కట్ చేస్తున్నాను. అలాగే పల్లీ చట్నీ నేను ఈసారి టిఫిన్ సెంటర్లో చేసినప్పుడు చూపిస్తాను. పల్లీ చట్నీ టిఫిన్ సెంటర్లో మేము ఎలా చేస్తాము అనేది. ఈ 2 రోజులు ఎందుకంటే మేము టిఫిన్ సెంటర్ పెట్టలేదండి. అంకుల్ గారికి కొంచెం నీరసంగా ఉంది, పిల్లలు వద్దంటున్నారు. ఎందుకమ్మా నాన్నకి నీరసంగా ఉన్నా కూడా షాప్ పెట్టడం పెట్టవాకండి, 4 రోజులు ఆగి పెట్టచ్చులే అని అంటున్నారు. ఆపేసామన్నమాట. 1వ తారీఖు నుంచి మళ్ళీ పెడుతున్నాను. ఇదిగో తేజ అయ్యో గ్లౌజు కనపడలేదంట, బండి మీద వెళ్తాడు కదా, అవి ఎక్కడ పెట్టావో అని అడుగుతున్నారు వీళ్ళు వచ్చి. తేజ బయటికి వెళ్తున్నాడంట. ఇదిగో కొంచెం పల్లీ చట్నీ కూడా చేస్తున్నానండి. జీడిపప్పులు వేయట్లేదు, అది జీడిపప్పు మన ఇష్టమైతే వేసుకోవచ్చండి. వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్టు, వేయకపోయినా పర్వాలేదు. నేను టిఫిన్ సెంటర్లో కూడా ప్రతిసారి అయితే వేయను అనమాట. రెడీగా ఉంటే వేస్తాను, లేకపోతే పర్వాలేదని చెప్పి అలాగే చేసేస్తుంటాను. కానీ జీడిపప్పు వేయడం వల్ల టేస్ట్ అయితే భలే ఉంటుంది, అసలు టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఎక్కువ ఏమి వేయక్కర్లేదండి, ఇందులో 4 పలుకులు వేసుకుంటే చాలు, చక్కటి టేస్ట్ వస్తుంది అనమాట. ఇవి ఫ్రై చేసేసి పక్కన పెట్టేశానండి, చల్లగా అవుతాయని పక్కన పెట్టేసి ఇంకా ఉప్మా చేస్తున్నాను. దోశ మీదకి ఉప్మా రెడీ చేద్దామని ఉప్మా చేస్తున్నాను అనమాట. ఒక కప్పు రవ్వకి 4 కప్పులు నీళ్ళు పోస్తాను. అలాగే 1 కప్పు పాలు కూడా అండి. పాలు పోయడం వల్ల ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంతకుముందు పాలు పోయడానికి ఏదన్నా రీజన్ ఉందా అని అడిగారు. మామూలుగా టిఫిన్ సెంటర్లో అయితే అలాగే చేస్తారండి, టేస్ట్ బాగుండాలని కొంచెం పాలు కూడా యాడ్ చేస్తారనమాట. మీకు ఇంకా తెలీదు, ఇంకా మా ఆంధ్రాలో అయితే అక్కడ గుంటూరులో చట్నీ ఉంటుంది కదండి. ఇప్పుడు మనం పల్లీ చట్నీ చేసాం కదా, అందులో కూడా కాగబెట్టిన పాలు పోస్తూ ఉంటారు. తెల్లగాను అందంగా అబ్బా ఎంత బాగుంటుందో అసలు ఆ చట్నీ అయితే. నేనైతే అలా ఒకసారి కూడా మీకు చూపించలేదు నేను. అలా చేస్తారండి గుంటూరులో, బాగుంటుంది. చట్నీకి కూడా మంచి టేస్ట్ వస్తుంది. పాలు చట్నీలో పాలు వేయడం ఏంటి అని అనుకుంటారు నేను చెప్తే మీరు. <laughs> పాలు వేస్తారండి, చాలా బాగుంటుంది అనమాట. చట్నీ కూడా అందంగా ఉంటుంది, చూడడానికి అందంగా ఉంటుంది, చక్కగా తినడానికి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఒకసారి మీరు ట్రై చేస్తే చేయండి, నేను ఇంకోసారి చేసి చూపిస్తాను. ఎప్పుడన్నా చేసినప్పుడు చూపిస్తాను అనమాట. నేను ఇప్పుడైతే మామూలుగా టిఫిన్ సెంటర్లో కానీ ఇంట్లో కానీ చేసినప్పుడు అలా ఎప్పుడు చేయను, మామూలుగా చేస్తుంటారు. అలా పాలు కూడా యాడ్ చేస్తూ ఉంటారనమాట, బాగుంటుంది.
ఈ ఉప్మాలో ఏంటంటే ఈ పాలు వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, అందంగా కూడా ఉంటుందండి. చట్నీ కానీ ఉప్మా కానీ అందంగా ఉంటుంది అన్నమాట. ఉప్మా కూడా చూసారా చక్కగా బాగుంటుంది అన్నమాట. ఇందులోనే కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. అక్కడ గుంటూరులో అయితే ఇలాగ ఉప్మానే కొనుక్కుంటారు చక్కగా. ఒక ప్లేట్ ఉప్మా అని అలాగా లూజుగా చేస్తారనమాట. ఇలా లూజ్ 1 కిలో ఉప్మాకి చాలా పెద్ద గిన్నెడు ఉప్మా అవుతుంది అనమాట. ఇదేంటంటే ఈ బొంబాయి రవ్వ ఉరుకురికే గట్టిపడిపోతూ ఉంటుంది కదండి, అందుకనే వాటర్ ఎక్కువ పోస్తానన్నమాట. అన్ని కప్పులు ఎందుకు వాటరు, పాలు ఎందుకు అని అనుకుంటారు మీరు. ఇది తొందరగా గట్టిగా అయిపోతూ ఉంటుంది అనమాట. మనం ఉప్మా మరీ అంత గట్టిగా ఉంటే తినలేము. అంటే గట్టి ఉప్మా అంటే అది ఇంకో రకంగా చేస్తానండి, అది కూడా టేస్ట్ అయితే ఎంత కమ్మగా ఉంటుందోనండి. కొందరికి గట్టిగా ఇష్టం అనమాట ఉప్మా, కొందరికి ఇలాగా లిక్విడ్ లాగా ఉంటేనే ఇష్టపడతారు. ఆ గట్టి ఉప్మా ఒకసారి చేసి చూస్తానండి, ఎంత బాగుంటుందోనండి, అసలు భలే ఉంటుంది. జీడిపప్పు వేసి గట్టి ఉప్మా చేసుకుంటే కమ్మగా ఉంటుంది అనమాట తింటుంటే. అసలు ఉప్మా తినని వాళ్ళు కూడా అసలు ఎంత చక్కగా తినేస్తారో. ఇదైతే దోశ మీద కదండి ఇలా చేశాను అనమాట నేను. ఇప్పుడు 2 చట్నీలు రెడీ చేశాను కదండి, ఆ చట్నీలకి తాలింపు పెడుతున్నాను అనమాట. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరగాయలు, కరివేపాకు వేసేసి తాలింపు పెట్టేస్తున్నాను. చట్నీకి తాలింపు పెడితేనే బాగుంటుందండి అందంగా. ఇలాగ మామూలుగా ఇంట్లో ఏంటంటే మనకి పనులు ఎక్కువ ఉంటాయి కదా, ఒక్కొక్కళ్ళు తాలింపు చెయ్యరు, అలాగే ఇచ్చేస్తూ ఉంటారనమాట. అలా ఇచ్చినప్పుడు ఏంటంటే అంత టేస్ట్గా కూడా అనిపించదు అనమాట చట్నీ. కొంచెం తాలింపు అయితే పెట్టుకుంటేనే బాగుంటుందండి. ఆయిల్ తినకూడదు అనుకుంటే ఒక చిటికెడు ఆయిల్ వేసుకోండి, తక్కువ వేసుకోండి ఆయిల్, ఏం పర్వాలేదు. కానీ తాలింపు వల్ల చక్కగా టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట ఈ తాలింపు చేయడం వలన. ఇదే కాదండి, ఏదైనా సరే పులుసులు అలాంటివి చేసినప్పుడు కూడా మనం వెల్లుల్లిపాయి అవన్నీ వేసినప్పుడే అందులో టేస్ట్ అనేది వస్తుంది అనమాట. చూసారా, రెండింటికి తాలింపు పెట్టేశాను. ఇది పక్కన పెట్టేస్తాను అనమాట. ఇంకా ఇలాగ రెడీ అయిపోయిందనమాట 2 చట్నీలు. ఎర్ర కారం కూడా చాలా బాగుందండి. కారం ఇష్టపడే వాళ్ళకి బాగుంటుంది, కొంచెం కారం తినని వాళ్ళైతే తినరండి, అది కారంగా ఉంది అంటారు. మా టిఫిన్ సెంటర్లో అయితే అబ్బో కారం వేసామంటే చాలు, అమ్మో ఎర్రకారం వేయకండి, వద్దు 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 అంటారు. అది దోశ పొడి ఉంటుంది కదా మా దగ్గర, ఆ పొడి మాత్రం వేయించుకుంటారనమాట. అందులో ఎక్కువగా కారం వేయను నేను, కొంచెం కారంతోనే చేస్తానన్నమాట. పొడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కొక్కరైతే ఇడ్లీలో కూడా ఆ పొడి కావాలని చెప్పి ఇడ్లీ మీద వేయించుకుంటారు. ఆ పొడి వేసుకొని చక్కగా కొంచెం నెయ్యి వేసుకుంటే కమ్మగా చాలా బాగుంటాయి ఇడ్లీలు కూడా. ఆ పొడి నేను ఈసారి షార్ట్ వీడియోలో పెడతానండి. రోజు చేద్దాం అనుకుంటున్నాను, మర్చిపోతున్నాను.
ఇంకా దోశ రెడీ చేస్తున్నానండి. దోశ మీద కొంచెం ఇలాగా ఎర్రకారము యాడ్ చేసేసి ఉప్మా కూడా పెడతాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత చేద్దామని ఆగాను. కొంచెం ఆయిల్ అయితే ఇలాగా వేసేసాను. ఎర్రకారము ఈ దోశ మీద కొందరికి ఇష్టం ఉండదన్నమాట, కొందరికి చాలా ఇష్టపడతారు. చక్కగా ఇలా స్ప్రెడ్ చేసేసి ఆ తర్వాత దాని మీద ఉప్మా పెడతానండి, బాగుంటుంది. మొత్తం ఇలా చేసేసేయాలి చక్కగా దోశ అంతా. ఇంకా చట్నీ లేకపోయినా తినేయచ్చండి. ఇలాగ కారంతో చేసుకొని ఆ తర్వాత పల్లీ చట్నీ కూడా ఉందనుకోండి, ఇంకా భలే ఉంటుంది అన్నమాట టేస్ట్ చాలా బాగుంటుంది. ఉప్మా చూసారా ఎంత తెల్లగా ఎంత బాగుందో అసలు. ఉప్మా అయితే మరీ గట్టిగా చేయలేదు, మరీ లిక్విడ్ లాగా చేయలేదన్నమాట. చక్కగా బాగుంది. పర్ఫెక్ట్గా నేను పోసిన వాటర్ అయితే సరిపోయాయండి. ఇలా ట్రై చేయండి ఒకసారి, మీరు తప్పకుండా కామెంట్ చేయండి. మీకు బాగా వస్తే వచ్చిందని, రాకపోతే రాలేదని కూడా పెట్టండి, చూస్తాను నేను. నేను మామూలుగా టిఫిన్ సెంటర్లో కూడా అందరికీ అదే చెప్తాను. మాకు వచ్చే వాళ్ళకి ఏదైనా బాగోకపోతే ఎమ్మటే చెప్పండి మాకు, మేము కరెక్ట్ చేసుకుంటాము అని చెప్తానన్నమాట. వాళ్ళు మొహమాటానికి చెప్పకపోయినా కూడా మళ్ళీ ఇబ్బంది కదండి, అలా చేసేస్తూ ఉంటాం కదా మేము, బాగానే ఉందేమో అనుకొని చేసేస్తాము. కొంచెం మీకు టేస్ట్ బాగున్నా బాగోపోయినా కరెక్ట్గా చెప్పండి అంటాను నేను. వాళ్ళు కూడా అలాగే చెప్తారు, తెల్లారు వచ్చి ఇలా ఉందా ఆంటీ, అలా ఉందా ఆంటీ అని. ఎప్పుడు పర్ఫెక్ట్గానే చేస్తాను, ఏదన్నా తేడా ఉంటే చెప్పండి అని అడుగుతూ ఉంటాను అన్నమాట. ఇది ఫుడ్ విషయం కదండి, నీట్గాను చాలా శ్రద్ధగా చేస్తానన్నమాట నేను. కొంచెం కూడా తప్పు అయితే చెయ్యను అసలు. ఒక్కొక్కసారి చేయొచ్చేమో అని చెప్పి వాళ్ళకి అలా చెప్తానన్నమాట. ఏదన్నా మిస్టేక్ ఉంటే కనుక మాకు తప్పకుండా చెప్పండి మీరు అని చెప్తాను. అలాగే మీరు కూడా నేను ఏదైనా తప్పు చేసుంటే ఈ వీడియోలో నాకు తప్పకుండా చెప్పండి, కామెంట్ చేయండి, నాకు కూడా తెలుస్తుంది, నేను కూడా అర్థం చేసుకుంటాను. ఇలా వేశారేంటి అంటే ఇలా కాదు మీరు చేయవలసిందని కానీ బాగుందని కానీ, సరే మీ ఇష్టం అండి. ఎలా మీకు అనిపించిందో అది తప్పకుండా కామెంట్ రూపంలో నాకు తెలియచేస్తే నేను సంతోషపడతానండి. మీరు పెట్టే కామెంట్లన్నీ చూస్తాను నేను, తప్పకుండా రిప్లై కూడా ఇస్తాను. కొంచెం లేట్ అయినా ఏమనుకోవద్దండి, పిల్లలు వచ్చిన తర్వాత అడిగి రిప్లై ఇవ్వాలి కదండి, నాకు సరిగ్గా తెలియదు అనమాట అవి పెట్టడము. కొంచెం లేట్ అయినా తప్పకుండా రిప్లై ఇస్తాను నేను. ఇదిగో ఇంకొకటి కూడా కారం దోశ రెడీ చేస్తున్నాను. చాలా కమ్మగా ఉన్నాయండి దోశలు అయితే, ఎంత బాగున్నాయో. మీకు ఆయిల్ నచ్చకపోతే కొంచెం తక్కువ ఆయిల్ వేసుకోండి, లేదంటే చక్కగా ఆవు నెయ్యి ఉంటుంది కదండి, హెల్త్కి కూడా చాలా మంచిదంట ఆవు నెయ్యి.
ఆవు నెయ్యి వేసుకోండి, పర్వాలేదు. ఈ దోశలు అయితే హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఇందులో మనము మైదా, ఏంటంటే సోడా అలాంటివి ఏమీ యూజ్ చేయకుండా చక్కగా చేశాను. పిల్లలు తిన్నా కూడా కమ్మగా ఉంటాయండి, బాగుంటాయి దోశలు. ఇవి అంకుల్ గారికి ఇచ్చానన్నమాట తినమని. ఇంకా టిఫిన్ సెంటర్లో మాకు నేర్పిస్తారా అని అడుగుతున్నారు. వచ్చే 10 రోజుల్లో రంజాన్ నెల స్టార్ట్ అవుతుందండి. రంజాన్ నెల అయిపోగానే మీరు ఎవరైతే అడిగారో వాళ్ళందరికీ నేను మెయిల్ పెడతాము, రమ్మని చెప్తాము. మేము టిఫిన్ సెంటర్ స్టార్ట్ చేయంగానే రంజాన్ నెల అంతా ఎక్కువ మనకి తక్కువ ఉంటుంది అన్నమాట బిజినెస్ అనేది. ఈ రంజాన్ నెల ఆపేసి రెస్ట్ తీసుకుందాము అని అనుకుంటున్నాం మేము. మరి అవుతుందో అవ్వదో తెలీదు. నేను టిఫిన్ సెంటర్లో చూస్తాను అంటే నేర్చుకుంటాను అని పెడుతున్నారు. వాళ్ళందరికి కూడా రిప్లై ఇస్తాను. మీరందరు నేర్చుకోవచ్చు వచ్చి, ఏం పర్వాలేదు, మేము కొంచెం కూడా ఇబ్బంది పడము, నేర్చుకోండి. ఇందులో మా సొమ్ము పోయేదంటూ ఏమీ ఉండదండి. నేను రిప్లై ఇస్తానండి మీకు, తప్పకుండా చెప్తాను మీరు ఎప్పుడు రావాలో. మీరు కామెంట్లు పెట్టారు కదా, కామెంట్ల రూపంలో అయినా నేను పెట్టి మీకు చెప్తాను. Thanks అండి, ఉంటాను.
Me where you I will be.